అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి.
ఏ లేవు కోకలు.
మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు నేను చేసే స్పెషల్ బీట్రూట్ రసంతో రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి.
ఇంగో
దానికోసం నేను ఒక ముప్పావు కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను, అరకప్పు బెల్లం తీసుకున్నాను, ఒక బీట్రూట్ తీసుకున్నాను. ఈ బీట్రూట్ని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ జ్యూస్ తీసుకోవాలండి.
అన్నీ పడేసి
ముందుగా ఒక కళాయి పెట్టుకుని రవ్వని నెయ్యి వేసి ఫ్రై చేసుకుందాం.
ఏమో దానికి పక్కన రాదేమే. ఏమవుతారా? ఓకే.
కళాయి పెట్టుకున్నాను, దీనిలోకి నెయ్యిని యాడ్ చేసుకుందాం.
పని బాగా.
ఇప్పుడు ఈ నెయ్యిలోకి రవ్వని యాడ్ చేసుకుందాం. రవ్వని యాడ్ చేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నెయ్యి మొత్తం రవ్వకి కలిసేలాగా ఇలా కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి రవ్వని. ఇప్పుడు మనకి రవ్వ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ రవ్వని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు ఈ రవ్వ చల్లారేలోపు బీట్రూట్ని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ జ్యూస్ని ఒక క్లాత్లో వేసి మనం రసం తీసుకోవాలండి. ఇదిగోండి, మనం తీసుకున్న ఒక బీట్రూట్ని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకుని ఈ మన బీట్రూట్ రసం తీసుకున్నామండి. ఇప్పుడు మనం ఈ రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. రవ్వ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే కళాయిలోకి బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకున్నాం కదండి, దీనిలోకే మనం తీసుకున్న బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. రెండు కొంచెం బెల్లం దీనిలో కరిగి ఇలా బీట్రూట్ జ్యూస్లోకి బెల్లం యాడ్ చేసుకున్నాం కదండి, ఇలా తిప్పుతూ ఉంటే ఈ బెల్లం కూడా కరిగిపోతుంది. కరిగిపోయి కొంచెం థిక్గా తయారైన తర్వాత దీనిలోకి మనం రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న బెల్లం అంతా ఈ బీట్రూట్ జ్యూస్లో కరిగిపోయిందండి. ఇది కొంచెం దగ్గర పడిపోయింది ఈ జ్యూస్. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు దీనిలోకి రవ్వని యాడ్ చేసుకుందాం. రవ్వని యాడ్ చేసేటప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్. దీనిలో రవ్వని యాడ్ చేసేసుకుందాం. కలుపుకుందామండి రవ్వను మొత్తాన్ని దీనిలోకి ఇలా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక్క నిమిషం ఇలా ఉంచుకోవాలండి. ఇది కలిపేసిన తర్వాత ఒక నిమిషం ఇలా ఉంచేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత రెండు స్పూన్ల పాలను కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం అండి. ఈ పాలు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకుని ఒక నిమిషం ఉంచుకోవాలి. ఇలా కలిపేసుకుని అప్పుడు రవ్వ బాగా నానుతుంది, మనకి ఈ రవ్వ లడ్లు అనేవి బాగా వస్తాయి.
ఇప్పుడు ఇలా కలుపుకునే ఈ మిశ్రమం కొంచెం ఆరిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఉండలుగా ప్రిపేర్ చేసుకుందాం. ఫైనల్గా ఈ బీట్రూట్ జ్యూస్తో రవ్వ లడ్లు అనేవి ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. మహిళా దినోత్సవ సందర్భంగా నేను ఈరోజు ఈ స్పెషల్ చేశానండి. చాలా బాగా వచ్చాయి, అన్నీ హెల్దీ ఏనండి. దీనిలో బీట్రూట్ జ్యూస్ అలాగే బెల్లం వేసాము. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో ఉన్న వారికి పెట్టండి. కనుక మీరు ట్రై చేసినట్లయితే, మీకు బాగా కుదిరినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching. పిస్తా తురుముతో పైన గార్నిష్ చేసుకున్నానండి ఇలాగా. మీరు అవసరమైతే బాదం పప్పు కానీ జీడిపప్పుతో అయినా సరే గార్నిష్ చేసుకోవచ్చు.